Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ అయితే మనం శ్రీశైలం హైవే, మన ముచ్చర్ల ఫార్మా సిటీ ఏదైతే ఉందో, ఇప్పుడు రీసెంట్గా మన గవర్నమెంట్ చెప్తున్నటువంటి ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ, దానికి దగ్గరే మనం ఉన్నాము. యాక్చువల్గా మనం ఉన్నది వచ్చేసి HMDA layout అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా మనం శ్రీశైలం హైవే నుంచి 200 ఫీట్ రోడ్ ఏదైతే మన SEZ లోకి ఉందో, అమెజాన్ డేటా సెంటరు, అక్కడి నుంచి జస్ట్ ముందుకు వస్తే మీర్ఖాన్పేట. మనం మీర్ఖాన్పేటకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు 2-3 కిలోమీటర్లు అవుతాయి. సో అలానే మనకు రీజనల్ రింగ్ రోడ్డు లోపల పక్క అవుతాం. మనకు రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే రాబోతుందో దానికి మనం చాలా అంటే చాలా లోపల పక్క వస్తాం. ఇలానే ORRకి తుక్కుగూడకి మనం జస్ట్ ఒక 15-16 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. అలానే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలంటే ఇక్కడి నుంచి ఒక 23-25 కిలోమీటర్లు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. మీరు ఏ రకంగా చూసుకున్నా కానీ మంచి డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో నంబర్ 1 వెంచర్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా వెంచర్లో డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. పర్ఫెక్ట్గా డెవలప్మెంట్ చేస్తారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్ ఇచ్చారనమాట. సో పార్క్ ఏరియా కానీ, ప్లాంటేషన్ కానీ, మొత్తం చెప్పుకోవడానికంటూ ఏమీ లేవు. మొత్తం A to Z అన్ని డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి. మంచి ఎంట్రన్స్ కూడా ఇచ్చారు, గేటు. అక్కడ మీరు గేటు కూడా అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. మంచి ప్లాంటేషన్స్ తోటి మంచి వెంచర్ అయితే డెవలప్మెంట్ చేశారు. సో ఇటువంటి వెంచర్లు అయితే ప్లాట్లు అయితే తీసుకోవడం చాలా అదృష్టం అనే చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఇక్కడ ఇంకా ఆలస్యం చేయకుండా ప్లాట్లు అయితే కొనేసేయండి ఫ్రెండ్స్. Thank you. Me KMR.